రఫేల్ కేసులో తను గతంలో ఇచ్చినటువంటి తీర్పును పునఃపరిశీలించాలని, రఫేల్ పత్రాలను తిరిగి సమీక్షించాలని సుప్రీంకోర్టు చేసిన నిర్ణయము కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వానికి నిస్సందేహంగా పెద్ద ఎదురు దెబ్బ అని మనం చెప్పాలి. అందరి దేశం అంతా ఎన్నికల ప్రచారంలో మునిగిపోయింది కాబట్టి, మరీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్లో శాసనసభ ఎన్నికలు కూడా జరుగుతున్నాయి కాబట్టి ఈ విషయం మీద జరగాల్సినంత ఉండాల్సినంత ఫోకస్ లేకపోవడం సహజమే. కానీ మీడియాకు సంబంధించి దీన్ని ఒక పెద్ద సెలబ్రేషన్ లాగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. Media హక్కులకు, Media పోరాటానికి, Media యొక్క చొరవకు సుప్రీంకోర్టు జేజేలు పలికిందని చెప్పి మనం చెప్పాలి. ఎందుకంటే రఫేల్ కుంభకోణానికి సంబంధించినటువంటి కేసు విచారణకు వచ్చినప్పుడు మోడీ ప్రభుత్వం అరకొర పత్రాలు ఇచ్చి సుప్రీంకోర్టును పక్కదోవ పట్టించింది. ఇది చాలా స్పష్టం. రెండవది, ఇవన్నీ కూడా ఈ వివరాలన్నీ కాగ్ నివేదికలో వస్తాయి అని ఇంగ్లీష్లో ప్రజెంట్ ఇంపర్ఫెక్ట్ టెన్స్లో రాసి కోర్టును తప్పుదోవ పట్టించారు. దాని మీద తీర్పు ఇచ్చిన తర్వాత కోర్టు కూడా ఒక సవరణ ఇచ్చింది. మేము దీన్ని పొరపాటు అనుకున్నాము, ఇది ఇట్లా కాదు, ఉంటాయి, ఉండే అవకాశం ఉండడం జరుగుతుంది, ఉన్నాయి అని కాదు, ఉన్నాయి అనుకున్నాము మేము, ఉండడం జరుగుతుంది అన్నారు కదంటే రఫేల్కి సంబంధించిన బేరసారాలు ఎలా జరిగాయి, ఏ రేట్లు ఎట్లా వచ్చాయి, ఇవన్నీ నేను రఫేల్ కుంభకోణం వివరాలను ఇప్పుడు చెప్పబోవడం లేదు. ఈ క్రమంలో ఎట్లాగూ కాగ్ నివేదికలో అన్నీ వచ్చినప్పుడు మీరు చూసుకో, పిఎస్సి నివేదికలో కాగ్ నివేదికలో వచ్చినప్పుడు మీరు తెలుసుకోండి అని చెప్పి సుప్రీంకోర్టు దాన్ని మూసేసింది. కానీ ఆ తర్వాత హిందూ తరఫున N.Ram కీలకమైన పత్రాలన్నీ సంపాదించి సేకరించి వరుసగా ప్రచురించడంతో మళ్ళీ ఒక సంచలనం మొదలైంది. రామ్ ప్రచురించిన పత్రాలతో ఏ విధంగా రక్షణ శాఖ కూడా అభ్యంతరాలు కూడా తోసిపుచ్చి ప్రధాని కార్యాలయం ఏకపక్షంగా దీన్ని కొనసాగించిందనేది దాచలేని సత్యంలాగా తయారైంది. దీనికోసం సవరించుకోకుండా లేదా సర్దుకోకుండా కేంద్రం మోడీ ప్రభుత్వం మళ్ళీ హిందూ మీద దాడి చేసింది, మా పత్రాలు దొంగతనానికి గురయ్యాయి అనే పద్ధతిలో. దొంగతనానికి గురైతే మీరేం చేస్తున్నారు రక్షణ పత్రాలు అని చెప్పి కోర్టు అడిగేసరికి లేదు దొంగతనం కాలేదు, జిరాక్స్ తీసుకున్నారని మళ్ళీ, అంటే చాలా హాస్యాస్పదంగా తయారైంది. దేశ రక్షణ అది ఇది పెద్ద పెద్ద గంభీరమైన మాటలు చెప్పే వీళ్ళు ఆ పత్రాలకు సంబంధించిన ఒక్కొక్క దోషం బయటపడుతుంటే, ఆరోపణ వస్తుంటే ఉక్కిరి బిక్కిరి అయిపోయి ప్రజల ముందే కాకుండా కోర్టు ముందు కూడా అపహాస్యం పాలయ్యారు. రామ్ సమర్పించిన పత్రాల తర్వాత మళ్ళీ న్యాయవాదులు దీన్ని పునఃపరిశీలించాలి, ఈ పత్రాలు మొత్తం పరిస్థితిని మార్చేశాయని చెప్పి కోర్టు ముందు కేసేశారు. లేదు లేదు మీరు దీన్ని మళ్ళీ సమీక్షించాల్సిన అవసరం లేదు, ఆ పత్రాలు దొంగతనం చేసినవి అని చెప్పి ప్రభుత్వం వాదిస్తే, ఇప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నాయకత్వంలోనే చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే, పత్రికా స్వేచ్ఛ, Media స్వేచ్ఛ ఉంది. వాళ్ళు దొంగతనం చేశారా లేకపోతే ఎక్కడైనా సంపాదించారా, విన్నారా, ఇవన్నీ అనవసరం. ప్రజా ప్రయోజనాలకు ఉపయోగపడే విధంగా చేసే హక్కు వాటికి పూర్తిగా ఉంది. అధికార రహస్యాల చట్టం, official secrets act అనేది ఏది కూడా వాటిని కట్టుబాటు చేయలేదని చెప్పి కుండ బద్దలు చెప్పి కోర్టు చెప్పింది. ఏదో ఒక విధంగా Media లో పత్రాలు వచ్చాయి కాబట్టి ఇంకా రహస్యమే ఉంది. ఇప్పటివరకు అంటే మీరు రఫేల్ పత్రాలు అవన్నీ రహస్యం, రఫేల్ రక్షణ అది ఇది అన్నారు. ఇప్పటికే పత్రికల్లో వచ్చాక ఇంకా రహస్యం ఏముంది, కాబట్టి దీని మీద చర్చ చేసేయాలి అని చెప్పారు. చెప్పడమే కాకుండా అమెరికా సైనిక కేంద్రమైనటువంటి పెంటగాన్కి సంబంధించినటువంటి Pentagon Papers అంటారు. ఆ పెంటగాన్ పేపర్స్ను న్యూయార్క్ టైమ్స్ ప్రచురించినప్పుడు పెద్ద సంచలనమైంది. ఆమె లేడీ వాస్తవానికి. Pentagon Papers విషయంలో అప్పుడు హ్యూగో మార్క్ అనే అమెరికన్ జడ్జి ఇచ్చినటువంటి తీర్పును కూడా సుప్రీంకోర్టు ఉటంకించింది. ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా. అలాగే భారతదేశంలో కూడా ఇదివరకు రమేష్ థాపర్ వర్సెస్ మద్రాస్, అలాగే బ్రిజ్ భూషణ్ వర్సెస్ ఢిల్లీ, అంతకుముందు కూడా ఇంకో కేసులో, వీటన్నిటిలో కోర్టులు, సుప్రీంకోర్టు కూడా, హైకోర్టులు కూడా Media కు పత్రాలు ప్రచురించే హక్కు, Media స్వేచ్ఛ ఉంది, భావ ప్రకటన స్వేచ్ఛ ఉందని చెప్పున్నారు. కాబట్టి ఇప్పుడు రఫేల్ పత్రాలు ఎలా తెచ్చారని హిందువుని వేధించడం కాదు, ఆ పత్రాలు వచ్చాయి కాబట్టి మేము మళ్ళీ ఈ కేసుకు సంబంధించిన పూర్తి వివరాలు అనేవి విని తగు తీర్పిస్తాము అని చెప్పారు. అది ఎప్పటి నుంచి విచారణ ప్రారంభిస్తారో మనం చూడాల్సి ఉంటుంది. ఏదైనా సుప్రీంకోర్టులో రఫేల్ను దాటేశాము, ఎన్నికల్లో సమస్య కాకుండా చేశామన్నటువంటి ప్రభుత్వానికి ఇది ఒక పెద్ద ఎదురు దెబ్బలాగా తగిలింది. రెండవది, Media స్వేచ్ఛ, పరిశోధనాత్మక జర్నలిజం అనే దానికి గొప్ప ఊపు వచ్చింది. అందుకనే Media ప్రముఖులందరూ, రాజకీయ ప్రతిపక్ష నాయకులు కూడా ఈ తీర్పును హర్షించారు. మరి ఈ క్రమంలో రఫేల్కి సంబంధించిన రహస్యాలన్నీ బయటకు వస్తాయని చెప్పి మనం ఆశించాలి. అలాగే అనేక రూపాల్లో Media స్వేచ్ఛ మీద, రచయితల మీద, కళాకారుల మీద దాడులు చేస్తున్నటువంటి Modi ప్రభుత్వం యొక్క వైఖరికి ఇది ఒక పెద్ద చెంపపెట్టని కూడా మనం నిస్సందేహంగా చెప్పవచ్చు. దేశంలో ఇటువంటి జరిగిన ఈ రోజునే అంతర్జాతీయంగా Media ఈ పరిశోధనాత్మక జర్నలిజంలో ఒక ఎదురు దెబ్బ కూడా తగిలింది. అది వికీలీక్స్ పేరుతో విశ్వమంతా మార్మోగినటువంటి Julias Assanje అరెస్ట్ అయ్యారు. అది వరకు అందరూ తనను వేటాడుతుంటే వెంటాడుతుంటే వెళ్ళి లండన్లో ఉన్న ఈక్వెడార్ రాయబార కార్యాలయంలో దాక్కున్నటువంటి జూలియస్ అసాంజేని ఈరోజు బ్రిటిష్ పోలీసులు లోపలికి వెళ్ళి అరెస్ట్ చేశారు. మమ్మల్ని రాయబార కార్యాలయం పిలిస్తేనే వచ్చి మేము అరెస్ట్ చేసామని వాళ్ళు చెప్తున్నారు. కానీ మరి వాస్తవంగా ఏం జరిగింది పూర్తి వివరాలు మనకు తెలియాల్సి ఉంటుంది. ఏదైనా ఇంతకాలం పాటు రష్యా నుంచి బయలుదేరి అలా అలా తనను తాను 2012 నుంచి కాపాడుకుంటున్నటువంటి Julias Assanje బ్రిటిష్ పోలీసులకు దొరకటం అన్నది, వాళ్ళకి అరెస్ట్ కావటం అన్నది ఒక దురదృష్టకరమైన పరిణామం. ఆయన తప్పకుండా వాళ్ళు అనేక విధాలు వేధించి అనేక విషయాలు రాబట్టే ప్రయత్నం చేస్తారు. ఇంకోటి, బ్రిటన్కు దొరకడం అంటే అమెరికాకు దొరికినట్టే. ఎందుకంటే బ్రిటన్ దాదాపు ఉపగ్రహంగా ఉంది కాబట్టి ప్రపంచంలో ఈ హ్యాకింగ్ ప్రక్రియ ద్వారా అమెరికా ప్రభుత్వానికి సంబంధించిన ఎన్నెన్నో కీలక పత్రాలను సేకరించి సంచలనం సృష్టించి తనకు ఒక పెద్ద ఒక చెరగని ముద్ర వేసిన అసాంజే పట్ల, భద్రత పట్ల బ్రిటిష్ ప్రభుత్వము అన్ని విధాల జాగ్రత్త తీసుకుంటుందని మనం ఆశించాలి. అలాగే అమెరికా ఈ విషయంలో అనుచితమైనటువంటి తీరులో ప్రవర్తించితే మటుకు దాన్ని ఏమాత్రం అనుమతించకూడదు.